రెండు వేల నాలుగు రాజశేఖర్ రెడ్డి పాదయాత్ర అనంతరం కాంగ్రెస్లో అయితే కొత్త ఒరవడి మొదలైందని చెప్పుకోవాలి. పునర్జీవం వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలో రెండు వేల నాలుగు నుంచి కూడా ఒక తమదైన శైలిలో శ్రీకాకుళం జిల్లా నుంచి ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకుని కూడా ఒక జిల్లాలో ఒక ప్రాతినిధ్యం వహించినటువంటి లీడర్ కిల్లి కృపారాణి గారు. అయితే ఈవిడ కేంద్ర సహాయక మంత్రిగా కొనసాగుతూ రెండు వేల తొమ్మిది తర్వాత వచ్చినటువంటి ఈ ఏదైతే సమైక్యాంధ్ర ఉద్యమంలో కాంగ్రెస్ దెబ్బతిన్న ధోరణిలో తర్వాత పార్టీ చేంజ్ అయ్యారు. పార్టీ చేంజ్ అయిన తర్వాత కూడా ఆ పార్టీలో సముచిత స్థానం అందడం వల్ల మళ్ళీ తమ సొంత పొత్తిళ్లకే చేరినటువంటి ఏదైతే వాదన ఉంది, ఈ సొంత పొల్లి పొత్తిళ్లలో ఇప్పుడు కిల్లి కృపారాణి గారు సేఫ్గా ఉన్నారా లేకపోతే ఇంకొన్ని పదవులు ఆశించే రీతిలో ఆవిడ ముందుకెళ్తుంది అనేది ఆవిడని అడిగి మరిన్ని మాటలైతే తెలుసుకుందాం. సో మేడం నమస్తే అండి. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మళ్ళీ మీరు మీరు కాంగ్రెస్ పార్టీ పొత్తిళ్లలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎలా చూసుకుంటుంది?
అప్పుడు ఇప్పుడు ఎప్పుడు గౌరవానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీలో ఏ రోజు నాకు గౌరవించలేదు అనే పదం నా నోట వెంబడి రాలేదు. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గౌరవిస్తానే ఉంది. ఎందుచేతనంటే టూ థౌజండ్ ఫోర్లో నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయిన సిక్స్ మంత్స్లోనే నాకు అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ శ్రీకాకుళం జిల్లా కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అప్పచెప్పింది. సెవెన్ ఇయర్స్ నేను జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను. పార్టీలో జాయిన్ అయిన నైన్ మంత్స్కే నాకు టూ థౌజండ్ ఫోర్లో Congress party Srikakulam parliament ticket ఇచ్చింది. దురదృష్టవశాత్తు ఆనాడు దివంగత నేత ఎర్రన్నాయుడు గారి మీద నేను సమ్ థర్టీన్ థౌజండ్ ఓట్స్తో డిఫీట్ అవ్వటం జరిగింది. అగైన్ నేను డిఫీట్ అయిన the very next day నుంచి మరలా రాజశేఖర రెడ్డి గారు, సోనియా గాంధీ గారు నువ్వు టూ థౌజండ్ నైన్ కూడా నువ్వే పార్లమెంట్ క్యాండిడేట్ అని చెప్పి ఆ దిశగా వర్క్ చేయమని నన్ను కోరటం జరిగింది. నేను టూ థౌజండ్ నైన్లో మళ్ళీ వన్ ల్యాక్ ఓట్స్తో ఈ పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకోవటం జరిగింది. సో ఇప్పుడు ఒక five years period I was out of party అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ నా గౌరవానికి తక్కువ లేకుండా ఇప్పుడు మళ్ళా మా పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో ఒక మెంబర్గా వేశారు. కాంగ్రెస్ పార్టీలో అప్పుడు ఇప్పుడు నా గౌరవానికి అయితే ఎప్పుడూ తక్కువ లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి నేను రుణపడి ఉంటాను. ఆ జన్మాంతం నేను కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటాను.
తాజా ఏపీ పాలిటిక్స్ కనుక ఇప్పుడు కనుక చూసుకుంటూ ఉంటే కూటమి ప్రభుత్వం ఎటువంటి ధోరణిలో వెళ్తుంది, దానికి అపోజిషన్గా కాంగ్రెస్ పార్టీ ఎట్లాగా దాన్ని ఎదుర్కొనే సత్తా కాంగ్రెస్ పార్టీకి ఉందంటారా?
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వాన్ని మీరు సంబోధిస్తున్నారు, కానీ నేను కూటమి ప్రభుత్వం తాలూకా మార్క్స్ ఎక్కడా కనిపించడం లేదు. ఇది తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ ఏలుతున్న తెలుగుదేశం ప్రభుత్వం అనే అనాలి. ఏదైనా కూటమి ప్రభుత్వం ఈ సంవత్సర కాలంలో చేస్తున్న వైఫల్యాల్ని ఎత్తి చూపుతూ కాంగ్రెస్ పార్టీ ముందరకు నడవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ దిశగానే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అడుగులు వేస్తుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇచ్చే సూపర్ సిక్స్లో వైఫల్యాలు ఏంటి, అవి అందరికీ చెందాయా లేదా కొందరికే చెందాయా, ఇటువంటి అంశాలపైన కూటమి ప్రభుత్వం డెవలప్మెంట్ చేశానని చెప్తుంది. ఆ డెవలప్మెంట్ ఎంతవరకు వాస్తవం, ఇంకా కూటమి ప్రభుత్వం ఏ దిశగా వెళ్తే బాగుంటుంది. కూటమి ప్రభుత్వం ఈరోజు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఉంది.
కేవలంగా మా డిమాండ్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తరఫున వ్యక్తిగతంగా నా డిమాండ్ ఏంటంటే, కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో nda ప్రభుత్వం ఉంది, అంటే అది సంకీర్ణ ప్రభుత్వం. ఈరోజు modi గారి ప్రభుత్వం కేంద్రంలో నిలబడుతుంది అంటే దానికి ప్రధాన కారణం ఇటు చంద్రబాబు నాయుడు, అతని నితీష్ కుమార్. ఇంతకంటే చక్కనైన అవకాశం కూటమి ప్రభుత్వానికి రాదు. ఎందుచేత ఈ మాట నేను అంటున్నానంటే, ఆనాడు యూపీఏ టూ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం at the time of state division ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టపరచకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ బిల్లులో కొన్ని ప్రయోజనాలు చేకూర్చే విధంగా కొన్ని అంశాలను పొందుపరిచింది. అవేంటి? ప్రత్యేక హోదా అని, పోలవరం ప్రాజెక్ట్ అని, కడప స్టీల్ ప్లాంట్ అని, మెట్రో కారిడోర్ అని, రైల్వే జోన్ అని, అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాలకు అటు ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ ప్రాంతాలకు స్పెషల్ ప్యాకేజ్ అని కానీ కొన్ని అంశాలను రూపొందించింది. ఈరోజు అవి సాధించడానికి కరెక్ట్ టైము ఇదే, చంద్రబాబు నాయుడు గారికి కూటమి ప్రభుత్వానికి. ఈ ఈ హామీల పట్ల కూటమి ప్రభుత్వం తాలూకా ఎంపీలు పార్లమెంట్లో పెదవి విప్పపోవటం అన్నది చాలా దురదృష్టకరం. ఇంత చక్కనైన అవకాశం గతంలో కూడా ఎప్పుడూ రాలేదు, ఈరోజు మీకు వచ్చింది. తుమ్మితే రాలిపోయిన కమ్మిగా కేంద్రంలో nda ప్రభుత్వం ఉంది, మీరు ఎందుకు మీ వాదన వినిపించడం లేదన్నది ప్రధానమైన మా డిమాండ్. ఆ దిశగా ప్రజలను చైతన్యవంతం పరుస్తూ, అప్రమత్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరలా కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం వచ్చే విధంగా కూటమి ప్రభుత్వాల్ని కూటమి ప్రభుత్వం తాలూకా వైఫల్యాలను ఎత్తిచూపుతూ విభజన హామీలు అమలు చేయాలని ఒక డిమాండ్ వినిపించాలని కూటమి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గత నాలుగు రోజులుగా చూసుకుంటే గనక కిల్లి కృపారాణి గారు పూర్తి లైమ్ లైట్లోకి వచ్చారు. అయితే ఏదైతే పిసిసి అధ్యక్షురాలు, ఏదైతే ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారు ఉన్నారో ఆవిడ్ని తీసే ప్రయత్నంలో ఉన్నారు. ఆవిడ ప్లేస్ని కిల్లి కృపారాణి గారు భర్తీ చేయనున్నారని అయితే వాదనలు అయితే తీవ్రంగా వస్తూ ఉన్నాయి. దీన్ని మీరు ఏ ఎటువంటి ఏ విధంగా పరిగణలోకి తీసుకుంటారు?
These are all speculations అండి, ఊహాగానాలు. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీని తీస్తామని ఎవరూ చెప్పలేదు, కిల్లి కృపారాణిని వేస్తామని చెప్పలేదు. మీరే అన్నారు, వార్తల్లో అది ఫ్లోట్ అవుతా ఉంది. It's only speculation, దీనిలో వాస్తవం లేదు.
అంటే ప్రధానంగా చూస్తే షర్మిల కూడా ఒక అంటే వాళ్ళ అన్న మీద ఉన్నటువంటి ఏదైతే కక్షపూరితమైనటువంటి ధోరణులు ఉన్నాయో దాన్ని ఒక కాంగ్రెస్ అనేది ప్లాట్ఫామ్గా తీసుకుని కింద స్థాయి శ్రేణులను వదిలేసి ఆవిడ ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారనేది పార్టీ శ్రేణుల్లో, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో వస్తున్నటువంటి గుసగుసలు. అయితే ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
మీరే అన్నారు కదా గుసగుసలని, ఎవరి అభిప్రాయాలు వారికి ఉండొచ్చు. మా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు ఈ విధంగా నా వాదన వినిపించడం వలన ఆ పార్టీకి లబ్ధి చేకూరుతుందని తను భావించవచ్చు. వ్యక్తిగతంగా ఇది కూటమి ప్రభుత్వాల వైఫల్యాన్ని మనం రాష్ట్రంలో ఎత్తి చూపాలి, కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో ఉన్న nda ప్రభుత్వం వైఫల్యాన్ని ఎత్తి చూపాలని మరికొందరు ఆలోచించవచ్చు. ఎవరి స్థాయిలో వారు ఆలోచించేసి అందరం కలిపి కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగానే పనిచేస్తున్నాం. ఇందులో భిన్నమైన అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ అది పార్టీ విభేదాల క్రింద సృష్టించి మాట్లాడటం సరికాదని నేను అంటాను.
ఏదైతే మొన్న ఖార్గే బర్త్డే ఏదైతే సెలబ్రేషన్స్ జరిగాయో ఆ బర్త్డే సెలబ్రేషన్లో కాంగ్రెస్ శ్రేణులు ముమ్మరంగా పాల్గొన్నారు. ఈ ముమ్మర పాల్గొన్న క్రమంలోనే షర్మిలపై కొన్ని అభియోగాలు రూపించారు. అయితే పార్టీ శ్రేణులు కింద స్థాయి శ్రేణుల్ని ఆవిడ పట్టించుకోవట్లేదు అనే వాదంతో అయితే తీవ్ర మనస్తాపంతో ఉన్నట్టుగా కూడా కాంగ్రెస్ శ్రేణులు ఇప్పటికే బయట వినిపిస్తున్నటువంటి టాక్. అది ఈ టాక్ను మనం ఏ విధంగా చూడాలంటారు?
అంటే two thousand fourteen to two thousand twenty four Congress party దేశంలో రాష్ట్రంలో అధికారం లేనప్పటికి కూడా అనేక మంది కాంగ్రెస్ పార్టీ వాదులు కేసులు పడ్డారు, జైలు పాలయ్యారు, చాలా పోరాటాల్లో పార్ట్స్ కాంగ్రెస్ పార్టీ జెండాను నిలబెట్టుకోవడానికి చాలా కష్టపడ్డారు. అయితే సీనియర్ కాంగ్రెస్ పార్టీ వాదుల్లో మేము నిర్లక్ష్యానికి గురి కాబడ్డాము అని ఒక యాంగ్విష్ అయితే, ఒక ఆవేదన అయితే ఉండటం వాస్తవమే. ఈ యాంగ్విష్కి సంబంధించి అందరినీ పోలరైజ్ చేసి ఎవరైతే ఆవేదన చెందుతున్నారో ఆవేదన చెందుతున్న Congress party leader, Congress party cadre వాళ్ళు స్కాటర్ కాకుండా ఒకే ప్లాట్ఫామ్ మీద ఉంచే విధంగా వారికి మనోధైర్యాన్ని కల్పించాలని కల్పించాల్సిన అవసరం ఉంది. ఆ దిశగానే ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కూడా ముందరకు అడుగులు వేస్తుంది. దానికి సంబంధించి ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ కానీ అదంతా వేశారు. ఖచ్చితంగా ఎవరైతే ఆవేదనలో ఉన్నారో ఆవేదనలో ఉన్నవారిని కూడా మరలా కాంగ్రెస్ పార్టీ వారు పనిచేసే విధంగా చర్యలు తీసుకుంటారు ఖచ్చితంగా భవిష్యత్తులో.
ఇప్పుడు షర్మిల ప్లేస్ కనుక రీప్లేస్ చేసి ఆ స్థానాన్ని గనుక ఆ స్థానంలో కనుక మీ మిమ్మల్ని ప్లేస్ చేస్తే రీప్లేస్ చేస్తే ఏపీలో ఎటువంటి పరిణామాలను తీసుకొచ్చే క్రమంలో మీరు ముందుకు వెళ్తారు?
అది రీప్లేస్ చేసేటప్పుడు దాని గురించి నేను మాట్లాడతాను. రీప్లేస్ చేయాలని ఎవరూ కోరలేదు, రీప్లేస్ చేయాలని అధిష్టానం ఆలోచించలేదు. రీప్లేస్ చేసేటప్పుడు ఏ విధంగా స్టెప్స్ తీసుకుంటే బాగుంటుందో అప్పుడు నేను మరలా మీతో మాట్లాడతాను.
ఇప్పుడు చూసుకుంటే కనుక రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాల్లో ఉంటే తెలంగాణలో ఏ తెలంగాణలో కాంగ్రెస్ అనేది చాలా బలోపేతంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది, ఉంది కూడా. ప్రస్తుతానికి టీఆర్ఎస్ ఏదైతే రెండు వేల తొమ్మిదిలో సమైక్యాంధ్ర ఉద్యమంలో మాకు తెలంగాణ కావాలంటూ కూడా వాళ్ళు వేర్పాటు వాదులతో తెలంగాణతో టీఆర్ఎస్ పార్టీ వచ్చింది. దాన్ని తొక్కుతూ కూడా ఏపీ తెలంగాణలో కాంగ్రెస్ కైవసం చేసుకుంది. రేపు రానున్న ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఏపీలో ఆ ఛాన్స్ ఉందంటారా?
అంటే తెలంగాణలో పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే వారికి ఒక మంచి ఆయుధం ఉందండి. ఎప్పుడో గడిచిన ఆరు దశాబ్దాల నుంచి వారు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని కోరుతున్నారు. అది కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో అధికారంలో ఉండేటప్పుడు అదొక్క కాంగ్రెస్ పార్టీ నిర్ణయం కానప్పటికీ, అన్ని పార్టీలు కలిసి నిర్ణయం తీసుకునేటప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఆ విషయంలో కాంగ్రెస్ పార్టీ నిందమోసింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీయే మాకు ప్రత్యేక రాష్ట్రం ఇచ్చింది అని ఒక విజయోత్సాహాలు వాళ్ళలో ఉన్నాయి. సో కాంగ్రెస్ పార్టీని మరలా అక్కడ స్టాండర్డ్ చేసుకోవటానికి వాళ్ళ ఒక ఆయుధంతో తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ నినాదంతో వాళ్ళు ప్రజల్లోకి వెళ్ళారు. అయితే ఇప్పుడు మే విధ ఏ విధంగా వెళ్ళాలి? అన్ని విధాల పార్టీ మీన్ డివిజన్ అయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత, విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమాత్రం నష్టం వాటిల్లకుండా ఆనాడు యూపీఏ టూ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం అన్ని ప్రయోజనాలు చేకూర్చే విధంగా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్వ్యవస్థీకరణ చట్టాన్ని తీసుకొచ్చింది. ఆ చట్టంలో ఏవైతే బెనిఫిట్స్ మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం, యూపీఏ టూ ప్రభుత్వం చేసిందో, ఆ చట్టంలో ఇచ్చే హామీలు మనం ఇంప్లిమెంట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మరలా కాంగ్రెస్ పార్టీయే మాకు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందడానికి కాంగ్రెస్ పార్టీయే కారణమని మేము చెప్పుకోవటానికి ఒక అవకాశం వస్తుంది. అయితే ఆ హామీలు ఫుల్ఫిల్ చేయటానికి కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజించింది అనే కోపంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం కాంగ్రెస్ పార్టీ పైన కన్నెర చేసిన తర్వాత దురదృష్టవశాత్తు ఈ రోజు వరకు మా ప్రభుత్వం అధికారంలో లేదు. కేంద్రంలో అధికారంలోకి బీజేపీ ప్రభుత్వమే వచ్చింది. సో బీజేపీ ప్రభుత్వం అతి దారుణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మోసం చేసింది. ఏ విధంగా మోసం చేసింది? రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరిగిన నష్టం పూడ్చడం కోసం మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఆనాడు యూపీఏ టూ ఇచ్చిన హామీలు కనుక తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అమలు చేసినట్లయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి బాటలో ఉండేది. ఈరోజు ఈ పదకొండు లక్షల కోట్ల అప్పులో, పదమూడు లక్షల కోట్ల అప్పులో ఉండేవి కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడేవి ప్రత్యేక హోదా ఇస్తే. అటు పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు, ప్రత్యేక హోదా రాలేదు, మెట్రో కారిడోర్ రాలేదు, రైల్వే జోన్ రాలేదు, వెనుకబడిన జిల్లాలకు స్పెషల్ ప్యాకేజ్ లేదు. పైగా స్టీల్ ప్లాంట్ లాంటి ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేసే ఒక దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. దీనికి బీజేపీ మూల్యం చెల్లించుకోవాలి. సో కాంగ్రెస్ ప్రజలందరూ అనుకునే విధంగా కాంగ్రెస్ కంటే బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం చేసిందన్న విషయాన్ని ప్రజల్లో ఈ విధంగా చెప్పుకుంటూ చొరబడేటప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది.
ఇప్పుడు ఏపీలో సీ ఏపీ కాంగ్రెస్లో సీనియర్లు కొంత అంటే నెగోషియేషన్ అటు ఇటు జంప్ అయినటువంటి వ్యక్తులు అయితే ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి కొత్త రక్తం అనేది కాంగ్రెస్ శ్రేణుల్లో చాలా తక్కువగా ఉంది. కొత్త రక్తాలు కానీ మీ వారసులు కానీ వారసులను కానీ తీసుకొచ్చే ప్రయత్నం ఏమన్నా చేస్తారా? అంటే ఇప్పుడు అన్ని పార్టీలు చూసుకుంటే రాజకీయ వారసత్వాలు పుణికిపుచ్చుకుంటూ ఉన్నాయి. మీ వారసత్వంలో అలాంటి ధోరణులు ఏమైనా ఉన్నాయా?
ఆ దిశగా ఇంతవరకు నేనైతే ఆలోచించలేదు. రాజకీయాల్లో వారసత్వం అనే పదా పదాన్ని నేను యాక్సెప్ట్ చేయను. అది ఎవరికి వారుగా ప్రజల నుంచి పుట్టే వాళ్ళే నాయకులుగా ఎదగాలి. కానీ వారసత్వాన్ని అంటిపెట్టుకుని మా మదర్ మినిస్టర్ను, మా ఫాదర్ ఎమ్మెల్యేనను ఈ విధంగా వారసత్వ రాజకీయాలు అంటిపెట్టుకుని ప్రజలు యాక్సెప్ట్ చేసే పరిస్థితులు చాలా చైతన్యవంతమైన రాజకీయాలు. ఎవరికి వారిగా ఆ రంగం మీద ఆసక్తి ఉండి వస్తే మనం నో అని చెప్పేది లేదు.
మీరు కాంగ్రెస్ ఏదైతే మనకు సమైక్యాంధ్ర ఉద్యమం తర్వాత పరిణామాలు చూసుకుంటే కనుక పాలిటిక్స్ అనేవి మారాయి, ప్రాంతీయ పార్టీలు చొచ్చుకొచ్చాయి. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకుంది, తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు ఈ రెండు ప్రభుత్వాలను చూసిన తర్వాత ఈ ప్రభుత్వ పాలనలో మీకు ఎటువంటి పరిణామాలు కనిపిస్తున్నాయి అంటారు?
మనం గత ప్రభుత్వం చూసాం, ఈ ప్రభుత్వం చూశాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కానీ, ఈరోజు కూటమి ప్రభుత్వ హయాంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చేది ప్రధాన ఆయుధం మన దగ్గర ఉంది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఒకటికి రెండు సార్లుగా నేను నొక్కి ఒక్కాడని చెప్తున్నాను. ఏనాడైతే ఈ రాష్ట్రంలో ఏర్పడే ప్రభుత్వాలు ఆనాడు యూపీఏ టూ ప్రభుత్వంలో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నష్టం జరగకూడదు అని ఏవైతే హామీలు ఈ రాష్ట్రా రాష్ట్ర ప్రయోజనాన్ని ఆశించి ఇచ్చిందో ఆ హామీలు ఫుల్ఫిల్ చేయించుకునే శక్తి ఏ ప్రభుత్వానికైతే ఉంటుందో అదే పది కాలాల పాటు ఉంటుంది. గతంలో two thousand nineteen to two thousand twenty four ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏ విధంగా తప్పించి తిరుగుతున్నారు? Two thousand nineteen to two thousand twenty four సంపూర్ణ సంఖ్యాబలంతో బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. అందుచేత మేము ఆ హామీలు అమలు చేయమని డిమాండ్ వినిపించలేకపోయాము. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుంచి సంకీర్ణ ప్రభుత్వం ఉంది. కేవలంగా చంద్రబాబు నాయుడు గారి దయాదాక్షిణ్యాలతోనే, నితీష్ కుమార్ దయాదాక్షిణ్యాలతోనే కేంద్రంలో బీజేపీ నేతృత్వంలో nda ప్రభుత్వం ఉంది. అంటే తుమ్మితే రాలిపోయిన కమ్మిలా ఉన్న ఈ nda సర్కార్కి ఈ హామీలు అమలు చేయించుకోవాలంటే అమలు చేయించుకునే సమర్థత, ఆ హక్కు, ఆ బలం చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఉంది. వారు ఎందుకు డిమాండ్ వినిపించడం లేదు అన్నదే మా డిమాండ్. పార్లమెంట్లో వాళ్ళ ఎంపీలు ముప్పై ఆరు మంది ఉన్నారు. వైసీపీకి సంబంధించిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు లోక్సభలో, రాజ్యసభలో నలుగురు ఐదుగురు, మిగతా వాళ్ళందరూ tdp ఎంపీలు, tdp రాజ్యసభ సభ్యులే. మొన్న జరిగిన సెషన్లో ఒక్కలైన విభజన హామీల గురించి ఇమ్మని అడిగారా? ఆ డిమాండ్ వినిపించారా? వాళ్ళు కూడా nda ప్రభుత్వంలోనే ఉన్నారు కదా, ఎందుకు సాధించుకోవటం లేదు? సో ఏ ప్రభుత్వాలైతే ఆంధ్రప్రదేశ్ నష్టపోకుండా విభజన హామీలు ఇచ్చిందో ఆనాటి యూపీఏ ప్రభుత్వం అది అమలు చేయాలి అని డిమాండ్ వినిపించిన నాడే ఆ ప్రభుత్వాలు కలకాలం ఉంటాయి అన్నది నా అభిప్రాయం.
నెక్స్ట్ ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ అయితే విపరీతంగా తిరుగుతున్నటువంటి ప్రక్రియ అయితే ఉంది. ఈ నేపథ్యంలో కనుక చూసుకుంటే ఆయన ప్రధానంగా ఆరోపిస్తున్నది ఈవీఎం ట్యాంపరింగ్ జరుగుతుంది అనేది ప్రధానంగా ఆయన ఆరోపిస్తున్నారు. ఆరోపణలు మొన్న గుప్పించిన తరుణంలో కూడా నిన్న కర్ణాటక ఎలక్షన్ కమిషన్ అధికారులు అయితే ఆయనకి నోటీసులు కూడా జారీ చేసినాయి. ఏంటి ఈ ఈవీఎం ట్యాంపరింగ్ మీద అధికారికంగా ఆయనకున్నటువంటి ఆధారాలు ఏంటి అసలు?
రాహుల్ గాంధీ గారు ఈ మధ్య కాలంలో విపరీతంగా విస్తృతంగా తిరుగుతున్నారు అని అంటున్నారు. రాహుల్ గాంధీ గారు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి దేశవ్యాప్తంగా తిరుగుతున్నారు. భారత్ జోడో యాత్రని, భారత్ జోడో న్యాయ యాత్రని ఆ వారు గతంలో చేశారు. కాకపోతే ఈ మధ్య కాలంలో రాహుల్ గాంధీ గారికి, భారతీయ ప్రజలకు రాహుల్ గాంధీ గారి పట్ల యాక్సెప్టెన్సీ పెరిగింది. రాహుల్ గాంధీ గారు లాంటి నాయకుడు భవిష్యత్తులో ఈ భారతదేశానికి ప్రధానమంత్రి కావాలని యాక్సెప్టెన్సీ పెరిగింది. యాక్సెప్టెన్సీ ఎలా పెరిగింది? రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చూపించే వారి తాలూకా పర్ఫార్మెన్స్ని చూసి అమాంగ్ the Indians ఒక కాన్ఫిడెన్స్ ఇన్స్టిల్ చేయగలిగే నాయకుడు, ఈ భారతదేశాన్ని సమర్థవంతంగా ఒక ప్రధానిగా ముందరకు నడిపించగలిగే నాయకుడు అని నమ్మకాన్ని ఇన్స్టిల్ చేయగలిగారు రాహుల్ గాంధీ గారు. సో యాక్సెప్టెన్సీ పెరిగింది నంబర్ వన్. నంబర్ టూ, ఈ ఎన్నికల కమిషన్ ఓటర్ల జాబితా తయారు చేసే విధానంలో అవకతవకలు జరిగినాయి, ఓట్స్ చోరీ జరిగింది అన్నది రాహుల్ గాంధీ గారు మొన్నే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో కళ్ళకు కట్టే విధంగా ఎక్కడెక్కడ ఏ విధంగా జరిగింది, రేపు బీహార్లో జరగబో ఎన్నికల్లో ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగ ఉల్లంఘన చేసి ఆర్టికల్ వన్ ట్వంటీ సిక్స్ ఉల్లంఘన చేసి వయోజన ఓటు హక్కును కూడా ఇవ్వకుండా అరవై మూడు లక్షల మంది సుమారుగా some sixty four sixty five lakhs మంది ఓటర్స్ని చేర్చకుండా వారు వలసలు వెళ్ళారని, చనిపోయారని, ఈ వయోజన ఓటు హక్కు కూడా ఇవ్వకుండా వారు వ్యవహరిస్తున్నారనే దానిపైన సుప్రీంకోర్టు కూడా ఎలక్షన్ కమిషన్ చీవాట్లు పెట్టి బీహార్లో ఇన్వాల్వ్ అయింది. సుప్రీంకోర్టు ఇప్పుడు నేరుగా ఇన్వాల్వ్ అయింది. రాహుల్ గాంధీ గారు ఒక అలిగేషన్ చేశారు, ఏదైతే ఎలక్షన్ కమిషన్ చేపడుతున్న ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అయితే ఉందో దాని మీద మాకు సందేహాలు ఉన్నాయని చెప్తూ ఈ one twenty six article violate చేశారు అని రాహుల్ గాంధీ గారు డిమాండ్ వినిపించారు. అది కరెక్ట్ అని చెప్పి సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ చీవాట్లు పెట్టే సందర్భం చూసాం. అదే కర్ణాటకలో ఈసీ నోటీసులు ఇచ్చారు. నేను ఒకటే అంటున్నాను, ఎలక్షన్ కమిషన్ నిర్ణయాల మీద కోర్టులు ఇన్వాల్వ్ అవ్వకూడదు, అవరు. కానీ రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది అనే సందర్భంలో ఖచ్చితంగా కోర్టులు ఇన్వాల్వ్ అవ్వాలి. రాహుల్ గాంధీ గారు మొన్న చేసే పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చే ఎపిక్ కార్డ్స్, ఒక ఎపిక్ ఎపిక్ కార్డ్స్ పైన ఒకే నంబర్ పైన ఒకే నేమ్తో వివిధ అక్రాస్ the country వివిధ రాష్ట్రాల్లో ఓటర్లుగా నమోదయ్యారు. ఒకే ఫ్యామిలీలో ఒకే ఇంటి పేరు పైన కొన్ని వందల కొలది ఓటర్స్ నమోదయ్యారు. ఒకే హౌస్ నంబర్లో ఎనభై మంది ఓటర్స్ ఏ విధంగా నమోద నమోదయ్యారు? జనాభా కంటే మహారాష్ట్ర లాంటి రాష్ట్రాల్లో జనాభా కంటే ఓటర్స్ సంఖ్య ఎందుకు ఎక్కువ ఉంది? గడిచిన కాలంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు సంపాదించుకున్న ఇండియా కూటమి ఫోర్ మంత్స్ తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అతి ఘోరంగా కాంగ్రెస్ పార్టీ విఫలమైంది. అక్కడ వన్ క్రోర్ ఓటర్స్ అదనంగా ఎందుకు చేరారు? ఎలక్షన్ కౌంటింగ్ నాటికి, పోలింగ్ నాటికి, కౌంటింగ్ నాటికి భారతదేశంలో నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల ఓట్లు ఎక్కువ చూపిస్తున్నాయి, ఎక్కువ పోలైనట్టు చూపిస్తున్నాయి. అది ఏ విధంగా జరిగింది? వీటన్నిటికీ కారణాలు చెప్పమని రాహుల్ గాంధీ గారు అడుగుతున్నారు. దానికి కారణాలు చెప్పలేక ఒక హేతుబద్ధమైన ప్రతిస్పందన ఎలక్షన్ కమిషన్ నుంచి కనిపించగా రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఎలక్షన్ కమిషన్ బీజేపీ గుప్పిట్లో కీలుగొమ్మ కీలుగొమ్మగా బొమ్మగా మారిందన్నది నిరూపించగలిగారు వారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ నోటీసులు ఇస్తే అక్కడ రాజ్యాంగ ఉల్లంఘనలు జరిగితే రాహుల్ గాంధీ గారు చెప్పేవన్నీ నిజంగా నిజమని ప్రూవ్ అవుతాయి, కోర్టులు కూడా ఇన్వాల్వ్ అవుతారు. కోర్టుల మీద ప్రజాస్వామ్యం బ్రతికి బట్ట కట్టాలి అంటే కోర్టులే మనకు ఆధారం. ఆ కోర్టులో ఉన్న న్యాయమూర్తులే వారు తీర్పిస్తారు. గడిచిన కాలంలో మన అనేకమైన పెద్ద పెద్ద మహానుభావులు కూడా వారి ఎన్నిక చెల్లదు అని కోర్టులు తీర్పిచ్చే సందర్భాలు మనం చూసాం. రేపు రేపు కూడా అదే అదే పరిస్థితి జరుగుతుంది మన దేశంలో కూడా.
అంటే ఇట్లాంటి కోర్టు తీర్పులు అనేవి ప్రభుత్వాలు మారిన తర్వాత తీర్పులు అనేది వెల్లడించడం జరుగుతుంది. ఈ లోపల ప్రభుత్వాలు కూడా మారిపోతూ ఉంటాయి కదా, మరి దీన్ని ఎట్లాగా మరి ఇంకా కాలంతో కాలగర్భంలో కలిసిపోతూ ఉంటాయి కదా ఇట్లాంటివి కూడా.
దీన్ని స్పీడప్ చేయమని డిమాండ్ వినిపిస్తారండి. ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో సుప్రీంకోర్టు ఏ విధంగా ఇన్వాల్వ్ అయింది? అక్కడ రాజ్యాంగ ఉల్లంఘన జరిగిందని సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయింది.
Sixty five lakhs voters deletions అయినాయి నా రాహుల్ గాంధీ గారు ఆరోపణ చేశారు. చూద్దాం రేపు బీహార్ ఎన్నికల్లో ఎటువంటి తీర్పిస్తారు. ఎన్నికలోపు ఇవ్వాలి కదా, జడ్జ్మెంట్ ఇవ్వాలి కదా ఖచ్చితంగా, లేకపోతే ఆ ఎన్నికే చెల్లదని. అసలు ఎన్నికలను బహిష్కరిస్తామంటున్నారు ఇప్పుడు బీహార్ ప్రజలు. ఈ సిక్స్టీ త్రీ ల్యాక్స్ ఓటర్స్ విషయం తేలకపోతే ఎన్నికలు బహిష్కరిస్తామంటున్నారు. రాజస్థాన్, మహారాష్ట్రలో ఆ వెబ్సైట్ను మూసేశారు. పార్లమెంట్లో బీహార్ ఎన్నికల ఈ ఓటర్ల జాబితాల గురించి, తారుమారు చేయటం గురించి, అక్రమాల గురించి మేము డిస్కస్ చేస్తా ఉంటే అవకాశాన్ని ఇవ్వటం లేదు. పార్లమెంట్లో డిస్కషన్కి అవకాశం ఇవ్వటం లేదు. ఇది దురదృష్టం కాదా అని నేను అంటున్నాను. చాలా దురదృష్టం.
ఇప్పుడు ఏపీ కూటమి పాలన చూసుకుంటే ప్రధానంగా కనుక ఈ కూటమి పాలనలో ఇది కూటమి ప్రభుత్వమే కానీ అని అనుకుంటున్నారే తప్పితే ఇది తెలుగుదేశం గవర్న తెలుగుదేశం పాలనే అని చెప్పేసి మీరు ముమ్మాటిగా స్పష్టం చేస్తున్నారు. మరి ఈ బీజేపీ జనసేన మరి ఈ కూటమికి తొత్తులుగా ఉన్న ఉన్నట్టుగా అనుకోవాలా ఏంటి మరి ఇది?
తప్పదు కదా, tdp లేకపోతే వాళ్ళు గెలిచే పరిస్థితే లేదు. సో ఇది tdp ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎట్లా అవుతుంది? అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏమనుకుంటున్నారు అదే అదే అయి తీరుతుంది. వారు నామకే వస్తే కూటమి ప్రభుత్వం పేరు పెట్టుకున్నారు, కానీ ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీని పాలిస్తుంది.
ఇప్పుడు ఇక్కడ నూట యాభై గతంలో ఒకటి గతంలో చూసుకుంటే నూట యాభై ఒక్క స్థానాలతో వైఎస్ఆర్సీపీ గెలుపొందింది. అలా అలాగే కనుక ఇక్కడ చూసుకుంటే కనుక ఏ పదకొండు స్థానాలతోనే మొన్న వైఎస్ఆర్సీపీ అనేది అనే స్థానాలే తెచ్చుకుంది. అయితే ఈ రెండిటికి మనం వ్యత్యాసం చూసుకుంటే ఏపీలో కూడా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది అని అనుకోవాలా?
మీరు చూసే ఉంటారు, ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఒక అధ్యయనం చేసింది, అక్రాస్ the country అధ్యయనం చేసింది. రాహుల్ గాంధీ గారు ఎల్ఓపి మీన్ వారి డిమాండ్తో పాటు ఈఆర్డి అనే ఒక సంస్థ, ఓట్ ఫర్ డెమోక్రసీ అనే ఒక సంస్థ అధ్యయనం చేస్తే గడిచిన ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యాభై మూడు లక్షల ఓట్లు తారుమారైనయి. Day of election day of election డేకి కౌంటింగ్ రోజుకి twelve point five four percent ఓట్లు ఎక్కువగా వచ్చినాయి. ఖచ్చితంగా ఎలక్షన్ తారుమారు అన్నది ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ ఓట్లు తారుమారు అన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరిగింది అని ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఒక టూ ట్వంటీ పేజెస్తో ఎలక్షన్ కమిషన్కు ఒక నివేదిక ఇవ్వటం జరిగింది. అన్ని రాష్ట్రాల్లో కర్ణాటక, మహారాష్ట్ర, రాజస్థాన్, మధ్యప్రదేశ్లో రేపు జరగబో బీహార్ ఎన్నికల్లో ఏ విధంగా ఓట్ల జాబితా తయారీలో విధానంలో అవకతవకలు జరుగుతున్నాయి, అదేవిధంగా గడిచిన ఎన్నికల్లో కూడా ఏపీలో కూడా జరిగింది అన్నది వాళ్ళు నిర్ధారించారు.
మనం నిర్ధారిస్తే కనుక మరి ఏపీ ప్రధాన ప్రతిపక్షంగా ఊహించుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ మరి ఎందుకు డిమాండ్ చేయట్లేదు? కాంగ్రెస్ ఏమన్నా డిమాండ్ చేసిందా వైఎస్ఆర్సీపీని కూడా మీరు బయటకు రండి అని?
ఇప్పుడు ఇప్పుడు నేను రాహుల్ గాంధీ గారు ఏ రోజైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి అవకతవకలు జరిగాయి అని ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో one forty crores of Indian population వినే విధంగా, చూసే విధంగా వారు ప్రజెంటేషన్ ఇచ్చారు. ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మేధావులకి, ఉభయ కమ్యూనిస్ట్ పార్టీల వారికి, వైఎస్ఆర్ ప్రధాన ప్రతిపక్షంగా వ్యవహరిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి యాభై మూడు లక్షల ఓట్లు తారుమారయ్యాయి. మీరు దీనిపైన మీ వాదన ఎందుకు వినిపించడం లేదు? ఎందుకు భాజపా పార్టీకి మీరు బీజేపీ పార్టీకి భయపడుతున్నారు? మీరు కూడా రాహుల్ గాంధీ గారి వాయిస్తో వాయిస్ కలపండి. ఈ ఎన్నికల కమిషన్ ఏదైతే ఈ అవకతవకలు చేసిందో దీనిపైన కోర్టులు కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ ఉల్లంఘనలు ఎక్కడైతే జరిగాయో అక్కడ ఖచ్చితంగా కోర్టులు ఇన్వాల్వ్ అవుతాయి. న్యాయస్థానాలని మనం ఆశ్రయిద్దాం. మీరు కూడా ఈ ఉద్యమంలో పాల్పడండి. రాహుల్ గాంధీ గారి హ్యాండ్స్ స్ట్రెంగ్తన్ చేయండి, వారి డిమాండ్ని మీరు బలపరచండి అని నేను కూడా ఒక అభ్యర్థన చేయటం జరిగింది. వారు ఎందుకు మౌనం వహిస్తున్నారు?
ఫైనల్గా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైతే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే నినాదం మో modi ప్రవేశపెట్టాడో ఆ నిజంగా అవి జరుగుద్దా అంటారా? జమిలీ ఎలక్షన్స్ జరుగుతాయంటారా? జరిగితే అది ఎటు సవ్యంగా జరుగుతాయంటారా?
modi గారు అనేకమైన నినాదాలు ప్రవేశపెట్టారు. అవన్నీ సాధ్యం కాని నినాదాలు. అందులోనే ఈ జమిలీ ఎలక్షన్ కూడా ఉంటుంది.
Thank you madam. అయితే ఇది ప్రధానంగా కనుక చూసుకుంటే కనుక ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కిల్లి కృపారాణి గారు అయితే ఏం చెప్తున్నారంటే వై వైఎస్ఆర్సిపి కాంగ్రెస్ పార్టీలో గతంలో చూసుకుంటే ఎన్నికల్లో కూడా ఈవీఎం ట్యాంపరింగ్ అనేది జరిగిందనే విషయాన్ని సెంట్రల్ గవర్నమెంట్లో మన రాహుల్ గాంధీ కూడా దీన్ని పెద్ద పెద్దగా కూడా చర్చనీయాంశంగా జరిపారు. అయితే కాంగ్రెస్ పార్టీ కూడా వైఎస్ఆర్సిపి సిపి వాళ్ళకి కూడా ఇంటిమేట్ చేసింది, మాతో కలిసి ప్రయాణం చేయండి అంటూ కూడా దీనిపైన మీరు మీ వాగ్దాటితో ముందుకు రండి అని చెప్పి కూడా ప్రశ్నిస్తున్నారు. అయితే వైఎస్ఆర్సీపీ ఇప్పటి వరకు కూడా ముందుకు రానినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఏదైనా కూడా బీహార్ తరహాలో ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఆ బీహార్లో కూడా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది. ఇట్లాగే కూడా modi government E V E V M tampering చేశారు అన్నది సుస్పష్టంగా కనబడుతుంది. దీన్ని ఎదుర్కొనేందుకు కూడా మా ఏపీ కాంగ్రెస్ పార్టీ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది అనేది శ్రీకాకుళం జిల్లాలో కిల్లి కృపారాణి గారు అయితే చెప్తున్నటువంటి సమాచారం. So signing off ROWTHULA T V.